నాకు సిగ్గేస్తుంది,
ఇటు రామ్మా నువ్వు, సిగ్గు
నాకు సిగ్గేస్తుంది.
అమ్మాయి
కాదు,
ఓయ్
ఈ బజార్లో సాయినగర్లో కుర్రోళ్ళు అంత మంచోళ్ళు కాదు. సిగ్గేస్తా సిగ్గేస్తాను పోతున్నాడు.
జాగ్రత్త. మా నల్లల్లుడు ఉన్నాడు ఇక్కడ. నువ్వు అక్కడ అటు వెళ్ళావనుకో అటు వచ్చేస్తాడు. అయితే ఇగో ఇదిగో ఇగో వచ్చేస్తున్నాడు ఇక్కడికే.
ఏడికి నాది ఎడకొత్తే అట్నుంచి అటు పారిపోవడమే, పారిపోవడమే.
ఇదిగో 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 పారిపోవడమే. అమ్మాయి ఇక్కడ కుర్రోళ్ళు మంచి
ఓయమ్మ పళ్ళు తప్ప ఏమి కాని రావట్లా నాకు.
అమ్మాయి ఇక్కడ కుర్రోళ్ళు మంచోళ్ళు కాదు.
ఓయ్
నువ్వు ఊరికే ఎగేసుకెళ్ళమాక, ఇట్రా.
మంతసాని తెస్తానయ్య గారు.
నేను నేను చెబుతానుగా, నువ్వు రా.
కాన్పు చేస్తావా? నువ్వు చేస్తావు కాన్పు?
నేను కాదు, డాక్టర్ గారు.
డాక్టర్ గారు, టోపీ డాక్టర్ గారా?
ఇక్కడ టోపీ డాక్టర్ గారు ఉన్నారు.
ఏం చేస్తాడు? ఆయన పేరే టోపీలాగుంది.
అమర్నాథ్ గారు ఉన్నారు ఇక్కడ. ఆయన వస్తాడు, నువ్వు రా.
ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? కోణం చేస్తాడమ్మా.
కాన్పులు బాగా చేస్తాడా? బ్రహ్మాండంగా.
అమ్మాయి ఆయనకి కొద్దిగా పిప్పని బాధ ఉందంట అమ్మా.
ఓయ్
విజయవాడ వెళ్ళాడు ఇప్పుడు, మరి ఇప్పుడు అప్పుడే రాడు.
అవి బీకించుకొని వచ్చారు తెల్లారుద్దులే సూది లేపించుకోవడానికి.
అయితే మరి పశువుల డాక్టర్ ఉన్నాడు.
పశువు డాక్టరా? పశువు డాక్టర్ ఏం చేయాలా?
అమ్మాయి
పశువు డాక్టర్ కాన్పులు చేస్తాడా?
కాదు అమ్మాయి, ఎవరో ఒకరు డాక్టరేగా.
ఓయ్ అంతేలే, ఈ రోజుల్లో ఏ డాక్టర్ చేసిన కోయడం కుట్లేయడమేగా.
రా, నువ్వు రా.
మొత్తాన్ని పశువుల డాక్టర్ చేత కోపిస్తానంటావు.
దా.
అమ్మగారు డాక్టర్ గారు దొరికారు.
రా.
డాక్టర్ గారు దొరికారా? ఏ డాక్టర్ గారే?
టోపీ డాక్టర్ అంట, కోసి కుట్లేయడమేనంట.
అసలు ఏం చేస్తాడు ఆయన?
డాక్టర్ కాదమ్మా, పశువుల డాక్టర్ ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన వస్తున్నాడు, ఇప్పుడు ఫోన్ చేశా.
పశువుల డాక్టరా? మా బావ తెల్లంగా నవ్వుతుండరు, పళ్ళు కూడా కాని రాట్లా, పళ్ళు కూడా కాని రాట్లా.
ఇగో మా కృష్ణుడు, మా కృష్ణుడు ఇదిగో మా నల్లల్లుడు.
మీ అల్లుడు కానుపు చేస్తాడా?
ఆహా, ఆయన డాక్టర్ ఇప్పుడు.
మంచి డాక్టర్ ఉన్నాడు. అబ్బాయి నేను ఏడేసుకున్న కుర్చీ ఏది నీకుందా?
ఇక ఆ విధంగా రతనాల రంగము దేవి ప్రసవ వేదనను భరించలేక తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ యొక్క శ్రీనివాసుని కూడా ఏ విధంగా తిట్టిపోస్తున్నదయ్యా.
ఆహా ఆహా లేక ఆహా ఏనుగనయ్యా.
దక్కనయ్యా దక్కనయ్యా దక్కనయ్యా
రామ రామ శ్రీరామ రామ
పళ్ళు నాకెత్తినాడా
రామ రామ శ్రీరామ రామ
దక్కనయ్యో దక్కనయ్యో.
పై రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ
అలా బాధపడుతూ ఉన్నదట రంగమ్మదేవి.
ఆహా.
అలా బాధపడుతూ ఉన్న రంగమ్మదేవిని ఆ యొక్క శ్రీనివాసుడు చూసి అరరరరరే, ఈ రంగమ్మదేవి సంతానము కొరకు బాధపడుతూ ఉన్నది
చూసి
ఆహా.
అని చెప్పి ఒక మునిలో అలా చెప్పి చల్లని హస్తాన్ని ఎలా అన్నాడట.
ఆ. ఆ.
అలా అన్న రంగమ్మదేవికి ఎలా ఉన్నదయ్యా? బండైనా రంగమ్మదేవికి అందాల బాలని చూడ ఆనందము చూడ తల్లిదండ్రులు కూడా కళ్ళ చూడగా కోటి కళ్ళుగా అలా ఒక చక్కని ఆడబాలకు జన్మనిచ్చిందట.
ఓహో.
ఆ బాల ఏ విధంగా ఉన్నదయ్యా?
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
బంగారపు అనే ఛాయలో తగ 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 మెరిసిపోతూ ఉన్నదట. ఏడు కొండలవాడ
గోవిందా గోవిందా.
ఇంతలోనే అమ్మాయికి అలా వచ్చి ఇలా వచ్చి ఏడో రోజు వచ్చేసరికి అమ్మాయికి పురిటి స్నానాలు చేయించి
ఆహా. ఆహా. ఆ.
చేయించి
ఏమి పేరు పెడితే బాగుంటుందా అని చెప్పి అమ్మలక్కలందరూ కూడా అనుకుంటూ ఉన్నారట.
చెప్పి
అమ్మ పద్దాకొద్దులే, ఇప్పుడే అవగొట్టారంటే తెల్లారిపాటికి ఏముండవు అన్ని.
అక్కయ్య అక్కయ్య నీకు నాకు అందదులే అక్కయ్య, ఎందుకు గాని
చాలు చాలు, ఏమి పేరు పెడితే బాగుంటుందా అని చెప్పి అమ్మలక్కలందరూ అనుకుంటూ ఉన్నారట.
ఆహా. ఆహా.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా.
రంగమ్మదేవి విని,
విని
విని
అమ్మలారా, ఆ శ్రీనివాసుడే నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు కాబట్టి ఆ శ్రీనివాసుడే వచ్చి నా బిడ్డకు పేరు పెట్టాలి, కానీ మీరెవరు కూడా నా బిడ్డకు పేరు పెడతానికి వీలులేదమ్మా అని చెప్పి ఆ శ్రీనివాసుడు ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఓయ్ కాబట్టి ఆహా. ఆహా. ఆ. ఏ విధంగానయ్యా?
అయ్యా కొండ కొండలవాడ కొండలవాడ ఓ వెంకటేశ్వరుడా, అయ్యా పదముక్కుల వాడ, అయ్యా వంటి కాసుల వాడ, అయ్యా బిడ్డ పేరుల వాడ, ఓ వెంకటేశ్వరుడా, ఓ బొమ్మ రంగమ్మ, పాలు ఏమమ్మ, నీ యొక్క వరమున నా యొక్క గర్భాన ఈ బాలగలిగాను, ఈ బాలకైనాను పరిణామ కన్నాలు నువ్వు పెట్టిపోవయ్యా ఓ శ్రీనివాసుడా. ఆ ఒక్క మాటలకు ఆ శ్రీనివాసుడు వినవమ్మ రంగమ్మ, వినవమ్మ రంగమ్మ, వినవమ్మ రంగమ్మ, రంగమ్మ, వినవమ్మ రంగమ్మ, శ్రీలక్ష్మీ నరసింహ పరిణామ ఆ బంగారు తల్లికి లక్ష్మీ తిరుపతమ్మని.